Welcome back to our channel. అందరు బాగురా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించిన కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక మన ఛానల్ పేరు తెలుసు కదా దోస్తులు, మన village muchatlu. ఇక కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక లాస్ట్ వరకు చూడండిల్లా, మంచిగా ఉంటవి వీడియోలు. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం part twenty five. ఇక మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుర్రో అందరికీ thank you so much అండి. మన ఛానల్ ని మంచిగా ఆదరిస్తుర్రు. ఇక గిట్లనే ఆదరించుండ్రుల్లా, అట్లనే లైకులు పెట్టుర్రి, కామెంట్ చెయ్యండ్రి. ఎట్లయినా సరే మంచిగా మన ఛానల్ ని ముందుకు పంపించాలి. ఇక వీడియోలకి వెళ్ళిపోదాం రండి. ఏందే అనిత, మా పొలంలకు పనికొస్తా అని చెప్పి మీ పొలంలోనే కూర్చున్నావు, ఏం చేస్తున్నావే వీడా? ఏందో ఏమో అక్క తెలియదు. ఇక ఆయన పని చూసుకుంటాడేమో పొలంలో, నేను కూలికన్నా వస్తాం నీ దగ్గరికి అనుకున్నా. కానీ ఇక ఆయన ఏడుకో ఉరికిండు, ఇక తప్పిపోతుందని నేను అక్కడ పని మస్తు ఉందని చెప్పి పోయిండు. ఇక పొలం పనులన్నీ నువ్వే చూసుకో, పొద్దుమింకల వరకు జరా పోయి బర్రెలు ఇట్లా అక్కడిక్కడ వస్తుంటవి, జర ఎలగొట్టు, పొలం అంతా ఖరాబ్ చేస్తున్నవి అని చెప్పిండు. ఇక గట్లనే చేరని పొలం దిక్కొచ్చినాక ఏమనుకోకు, ఇక రేపు వస్తాగా నేను. బాయబ్బా, నువ్వు నీ మొగుడు ఎంత చెయ్యిచ్చిర్రే, నాకు ఇలా పొలం కాడ పని ఉంది అంటే నేనేమో ఇంట్లోనే ఉంటున్నా రెండు మూడు రోజుల నుంచి, మీరన్నా పోయి పని చేసుకొని వస్తారంటే గిట్ల చేస్తే ఇలా నేను పోవాలా ఏంది? ముందే మా కోడలామె చాలా తిమ్మిరి మీద ఉంది, ఏ మాట మాట మాటకు మాట మాటకు అంటుంది. దాన్ని తిమ్మిరి ఉంచుదామంటే నువ్వేమో పనికి పోతలేవు, ఇక మా దగ్గరికి వస్తావేమో పనికి, నేను ఇంట్లోనే ఉండి దాని సంగతి ఏందో చూద్దాం అనుకుంటే నువ్వేమో గిట్ల చేయబడితే ఇక ఏం చేయాలో ఏమో దేవుడా, ఇంకెవరిని విడవాలో ఏమో మరి. నీ మోనికేమొచ్చిందే, గియ్యాలనే పోవాలా నా పనికి పిలిచిన రోజే. ఇక తెలుసు కదా అక్క, ఏడ బూడిది పడనీయడు, ఏం చేతి చెప్పు. ఇక నన్ను చేయనీయడు, ఆయన చెయ్యడు, గిట్లనే ఉంటది. ఏందో ఏమో ఈ సంసారాన్ని ఎలా తీయాలంటే చాలా కష్టం అయిపోతుంది. అయ్యో ఊకోశల్లా, నీకు కూడా మంచి రోజులు వస్తాయి, ఏదో ఒక రోజు నీ మొగుడు మారతాడు మంచిగా, నీకు కూడా మంచిగా ఉంటది. కానీ ఏం మాడతాడే మళ్ళక్క, ఒక రోజు పని చేస్తా అంటాడు, ఇంకో రెండు మూడు రోజులు వంట అంటాడు. ఇక తిన్నామా పన్నామా అన్నట్టే ఉంటది మా ఇంటి సంసారము. ఇక నీకు తెలియంది ఏముంది, ఎక్కడికైనా పనికన్నా పోదాము, వేరే పనులన్నా చూసుకుందాము, నెల జీతం వచ్చేది అంటే అట్లా బూడిది పడనీయడు. ఇంకేం చేయాలి చెప్పు నేను. గట్లాంటప్పుడు పొయ్యి మంచిగా కష్టం చేసి తీసుకురా, నేను ఇంట్లోనే ఉండి అన్ని పనులు చూసుకుంటా అని చెప్పాలి నువ్వు. ఏ ఏడైతుంది అక్క, మొండి ఒక పోడు అర్థం చేసుకోడు, పారి చేసుకోడు, ఏం చేస్తున్నా నేను? ఏమో పాటే, ఏదో ఒక రోజు మారుతాడు, అన్ని అర్థం చేసుకొని పంపిస్తాడేమో పాటు. ఇక అప్పటిదాకా ఏదో బువ్వను తిన ఇంత ఒక పూట తిని ఒక పూట తినక గడుపుకోవాలి. ఇక గట్ల అనుకుంటే ఇక ఎట్లయితే చెప్పు. ఊకాక నాకు బాగానే సర్ది చెప్తున్నావు కానీ నువ్వే మా బావ అయిన ఉంటే ఊకునేదానివా? వాయబ్బా ఎంత కొట్లాడుదువో పొద్దున పొద్దున ఇంకలా అసలు నిద్ర కూడా పోకుండా ఉండునా ఏమో మా బావ. అయ్యో మేము కూడా గా స్టేజ్ నుంచి గిడి దాకా వచ్చి గింత సంపాదిస్తున్నాం, గింత కష్టపడుతున్నాం బిడ్డ, ఉట్టిగానే అవుతా అనుకున్నావు.
ఏందే నువ్వు మరి ఇట్లా మాట్లాడబడుతుంది? కష్టపడితేనే ముందు ముందు మంచి రోజులు వస్తవి, కష్టపడకుండానే మంచి రోజులు రావాలి రావాలి అంటే ఏడికేంచి వస్తాయే? అబ్బో ఊకో అక్క, ఇక మస్తు చెప్పబడుతుంది. మా బావంత కష్టము ఎవరు చేస్తారు చెప్పు, మంచిగా కష్టం చేస్తుండు అందుకని చెప్పేసి నువ్వు సుఖంగా ఉన్నావు. ఇక మళ్ళీ ఇప్పుడేమో గిట్లా మాట్లాడబడుతుంది, నీకేమైనా కష్టం ఉందా చెప్పు, మొత్తం బావనే ఎదుర్కొస్తాడు, అన్ని పనులు చేసుకొస్తాడు. నువ్వేం చేస్తావు? కూలీలను పెట్టి పని చేపిస్తావు, ఏదో వాళ్ళతో పాటు జర ఆడో చెయ్యి ఈడో చెయ్యేసి ఇక పొలంలో చెయ్యి అంతే చేస్తావు, ఇంకేం చేస్తావమ్మా, మంచిగా ఉన్నావు నువ్వు, నీకేం తక్కువ? వాయమ్మో నీ కళ్ళు సంసారం మీద పడ్డాయే, నేను కష్టపడిందే ఇంత పెద్దగా అయినా అనేసి అనుకుంటున్నావు, మొగుడు ఒక్కడే చేస్తేనే కష్టం అయితే కష్టం చేస్తేనే అవుతుంది అనుకుంటున్నావు, ఇంట్లో నేను చేయండి అయినా అది మరి. వాయబ్బా నా సంసారం మీద ఆగి మంది కన్నందరి పడుతుంది, చూసినావా ఎట్లా అనుకుంటుంది అనిత, నువ్వు మంచిగా ఉన్నావు అక్క, బాగా మస్తు కష్టం చేస్తుండు, ఇంకా మీకేం తక్కువ అన్నట్టుగా మాట్లాడుతుంది. అమ్మో దీని మాటలు నాకు అర్థం కాలేదా, ఓయమ్మో ఇంటికి పోయినాక నా మొగనికి నాకు ఇంత దిష్టి తీసుకోవాలి, వాయబ్బా ఉప్పురాలు తీసేసుకుంటే నిమ్మలం ఉంటది, ఓయమ్మో లేదంటే ఇది దిష్టి ఎంత పెడుతుంది, గిట్ల ఎంతమంది అనుకుంటారో ఏమో, వాయబ్బా నేను కూడా పొద్దంత పని చేసుకోవాలి, ఇంకా ఇంట్లో ఉంటే గిట్లనే అంటారు, ఇంకా నీకేంది బాగా తెచ్చి పెడతాడు మంచిగా ఉంటావు అని గిట్లనే మంది అంతా అనుకుంటారో ఏమో మరి. ఏమైందక్క నేను మాట్లాడుతుంటే అక్కడ మళ్ళీ నువ్వు? ఆ ఏం లేదు అనిత, పొలం దిక్కు ఏవో పోతున్నట్టు అనిపిస్తే చూస్తున్నా. సరే గాని నీ మొగడేమో ఒక రోజు చేసి మూడు రోజులు మంచిగా రెస్ట్ తీసుకుంటాడు, నువ్వేమో ఆడు పొమ్మన్న రోజే పోతా అనేసి నువ్వు రెస్ట్ తీసుకుంటావు, మంచిగా సుఖంగా ఇంట్లో కూర్చుంటారు. ఒక రోజు చేసి మూడు నాలుగు రోజులు మంచిగా కూర్చొని తింటారు. మరి మీలా కూర్చుంటే మాకెళ్ళదు కాదని మేము కూడా బాగా ఇంకా గట్లా కూర్చుంటే ఇంకా బాగానే ఉండు, మీ అంత సుఖం మేమేడా తీసుకుంటాం చెప్పు. వాయబ్బా ఈమెకు అట్లా అర్థమైన అది ఎంత మంచిగా చెప్తుంది చూడు, సుఖపడుతున్నావంట చూసినావా, పనికోకుండా కూర్చుంటే కూడా సుఖపడుతుర్రు అనుకుంటారు, ఎంత ఇబ్బంది ఉందో అనే ఆలోచనే లేదు చూడు ఈమెకు. సరేనే ఇక మందిలో పిలుచుకొని పోతా, ఇక నువ్వైతే నీ చేనులోనే ఉండేటట్టున్నావు, చేసుకో పని అయితే చేసుకో ఇక పోతా. పో అక్క, ఇక నాకు తప్పుతా అది చేస్తా చేసుకుంటా పో. బాయబ్బా గీ అనితకు పొలంలోకి పనికి రావే అంటే ఇంత పెద్ద సోది పెట్టింది. ఇక దాని మొగని గురించి చెప్పే అటు ఇటు పోయి నా మొగని నన్ను గుంజే మాటలలో పెట్టి మేమంట మంచి కష్టపడుతున్నామంట, దీని కళ్ళు వస్తలేనట్టున్నవి, జరా మెల్లగా అప్పుడప్పుడు యా ఏం లేదే పని లేదు ఏం లేదు ఒకటేనే ఉంటున్నాము, ఇక గాడ గిడ అప్పు తెచ్చుకుంటున్నాము అని చెప్పాలి. ఈ దీని కన్ను మంచిగా పడుతుంది మాకు మా ఇంటి మీద. ఇవన్నీ చూసుకోనికనే వస్తదేమో ఇంటి దిక్కు, ఇంత తొక్కే అక్క అని వస్తది. ఛీ ఎంత సిగ్గులేదే అమ్మ దీంట్లోకి, వేరే ఇంటి మీద ఎప్పుడు కన్నేసే పెడతారు. ఏందో మళ్ళీ ఒక్కతే గులుక్కుట గులుక్కుట పోతుంది. నేను ఇట్లా ఇట్లా అడిగినందుకు ఏమన్నా అనుకున్నదో ఏమో మరి. అనుకుంటా అనుకోని ఉన్నమాటనే అన్నా, తప్పే ఉంది. ఆయనకేంది మంచిగా కొడుకు కష్టం చేస్తాడు, భర్త చేస్తాడు, ఇంకేం కావాలి, మంచిగా పెత్తనం సదా పెత్తనం చేసుకుంటా ఇంటి మీద చెలాయిస్తది, కోడల మీద చెలాయిస్తది. ఇంకా ఆమెలాగా రాత మంచిగా రాసుకొచ్చుకుంది ఆమె. ఎంతైనా మల్లక్క అదృష్టవంతురాలే.
సో ఎవర్రా అక్కడ? అరే రే రే బర్రెలన్నీ మా పొలంలో కొట్టిర్రు, ఎవర్రా బర్రొచ్చిందిరా, ఎవరిది సూర్యుడు బలా కొడితేనంటే బిడ్డ వస్తుందా అన్నే. తీసుకోవరి మీ బర్రెని, మీరు అల్కవరు అక్కడ అల్లించుకోవరి. అబ్బాబ్బాబ్బాబ్బా, అలా పొలాలేమో మంచిగా పెట్టుకుంటారు, మా పొలాల మీద కిడిచేస్తారు బర్రెలన్నీ. ఇక ఎవరిదేందో ఏమో, వాళ్ళ సొమ్మేమో మంచిగా ఉండాలి, పరాయల సొమ్మేమో పాడైపోవాలి. ఏందో ఏమో మనుషులకు చెప్పి చెప్పి ఆశకు వస్తుంది. ఓయ్యా తీసుకో మీ బర్రెని తీసుకో.
ఏంది పిల్ల గట్లెలా కొడితేవు, ఏంది గట్ల మొత్తుకుంటున్నావు? ఆ కావాలని ఎవరు చేస్తారు? వచ్చిందేమో వస్తే జర అల్లియాక అక్కడ ఇంకా గట్ల మొత్తుకుంటావేంది? కావాలని ఎవరు చేస్తారు? మీ దాంట్లోకి ఎవరు పంపించారు?
అవ్వే తాత, మరి పక్కల పొలంలోకి వస్తే తిట్టరానే?
అయినా గని గని మాటలు అంటున్నావు ఏందిరా నువ్వు అనిత? మరి గట్ల కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా? ముసలోడు వచ్చేసరికి జర టైం పడుతుంది. ఇక నేను వయసు ఉన్నానా ఏంది చెప్పు?
అవ్వే తాత, మరి ముందే జాగ్రత్త పడాలి, వేరే పొలంలోకి పోతే తిడతారు మొత్తుకుంటారు అని తెలియదానే నీకు?
గప్పటికే నేను ఇక గీ పిల్ల మొత్తుకుంటది గాల పొలంలో పోయింది గీ బర్రె అని అనుకుంటూనే ఉన్నా. అప్పటికే ఉరుక్కుంటా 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 వస్తూనే ఉన్నా. ఇక ఏనన్నా కింద పడితే పిల్ల గంతగానం లొల్లి చేస్తున్నావు, నీ లొల్లికే నాకు బుగులాయే ఉరుకొస్తున్నా, ఏమైందో ఏమో అని. ఇక నువ్వు అరుస్తున్నావో లేక నా బర్రె అరుస్తుందో ఏమీ అర్థం కాకపాయే. ఇక నీ అరుపులు గట్ల వినిపిస్తున్నాయి నాకు.
ఏమే తాత ఊకునే కొద్దిగా మరి ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను బర్రెలాగా అరుస్తున్నానా అంటున్నావు నువ్వు?
ఏ షీ పిల్ల గట్లెందుకన్నా నేను ఆ బర్రె అరుస్తుందో నువ్వు అరుస్తున్నావో అర్థం కాలేదన్నా. నువ్వు బర్రెలాగా అరుస్తున్నావు అన్నా నేను. ఎందుకట్లా నువ్వు నీ మీదకి దొబ్బుకుంటావు? నా బర్రెనే తిట్టిన నేను. ఈ బర్రె పాడుగాను ఎప్పుడు గీళ్ళకే వస్తది, ఇదో చింపిరి ముఖంది, అదో మళ్ళీ కథ నాకు. ఈ బర్రె పాడుగాను ఎప్పుడు చూసినా గిళ్ళకే వస్తది, ఇళ్ళకి వచ్చే దీంతో మాట అనిపిస్తది. ఏయ్ రావే ఇక్కడ రా. ఎంత వద్దన్నా కానీ అది అక్కనే గుంజుకొస్తది, ఇక్కడనే గుంజుకొస్తది.
ఓ తాత చక్కగా మాట్లాడు, అది గిది అని ఏం మాట్లాడుతున్నావు? ఆ ఏం మంచిగా లేదా నీకు? నన్ను మంచిగా మాట్లాడుతుంటే మంచిగా వల్కరిస్తుంటే సపడ కాకుండా ఉంటుంది అనుకుంటున్నావా ఏంది? ఆ నాతోటి పెట్టుకుంటే ఇక మంచిగా ఉండదు నేను చెప్తున్నా.
బాయ్ అబ్బా గీ పిల్ల మరీ ఎక్కువ లొల్లి చేస్తుంది కదా, సపడగా కుట్టగా పోవాలి, మంచిగా మాట్లాడి ఓ అమ్మ నేను తీసుకొని పోదామా బర్రెని అని చెప్పాలిగా. అయ్యో మనవరాల గట్లేం లేదు, పో పో ఇక పో, నేను దాన్ని ఎట్లయినా అల్లించుకొని పోతా. అక్కడ ఏం చేద్దాం, ఊకి ఇక్కడనే వచ్చి పాడైతుంది, ఏమొచ్చిందో ఏమో దానికి. ఒక్క తీరుగా చెప్తూనే ఉంటా అక్కడ ఓకే అక్కడ ఓకే అంటే ఓ రోజు వింటది ఓ రోజు తినదు. ఈ బర్రెతోటి వచ్చింది నాకు బాధ. మంది పొలంలో బర్రెలు మంచిగా ఉన్నాయంట, దాని జత పోతున్నవి ఇవి. ఏం చేస్తున్నావు ఏమో నేను. పో మనవరాల పో పో, ఇక నేను నా బర్రెను అల్లించుకొని నేను పోతా గాని పో.
ఇక చూడు తాత, నేను వచ్చేసరికి నీ బర్రె నువ్వు ఈడ కనిపించిరనుకో ఉరికిచ్చి ఉరికిచ్చి చేస్తా చూడు చెప్తున్నా. నీ బర్రెని నిన్ను ఏమనుకుంటున్నావో తీసుకొని పో, నేను ఇప్పుడు పోతున్నా, పొయ్యి వచ్చేసరికి నువ్వు నీ బర్రె అస్సలు ఉండొద్దురా, ఈ దరిదాపులోనే కనిపించొద్దు చూడు.
ఏ పోవే తల్లి పోతా గాని ముసలోని ఏడుకోమంటున్నావు నన్ను, పో పో ఏవో నా పిల్ల నా బర్రెని తీసుకొని నేను పోతా గాని పో.
ఛీ, ఏ మనుషులో ఏమో రయ్యా, గింతగానని చెప్పినా గానీ వినిపించుకొని వినిపించుకోరు. చెప్పి చెప్పి నోరు పోతుంది. మా పొలంలో కళ్ళిస్తారు, మళ్ళీ ఏమన్నా అంటే గిట్లా మాట్లాడతారు. చూస్తా ఇప్పుడైతే పోకపోని ఇక ఊర్లో నేనైతే పంచాయతీ పెట్టిస్తా. నా పొలంలోకి ఇక ఇట్లనే తీసుకొస్తే మాత్రం ఊరుకునేదే లేదు. చూడు తాత, నేను పోయి వచ్చేసరికి తీసేసేయ్, లేదంటే ఊర్లో పంచాయతీ పెట్టిస్తా చూడు చెప్తున్నా.
వాయబ్బా గీ పిల్లకి చాలా బలుపుందిగా. ఇక గీంత దానికే ఊర్లో పంచాయతీ పెట్టిస్తా అంటుంది, పంచాయతీకి పిలుస్తా అంటుంది. ఇక నేనేం చేతు? వాయబ్బా ఈ బర్రెని తీసుకొని అక్కడ పోతే ఈ లొల్లి ఎడబెట్టుకుందు.
వాయబ్బా, ఇంటికి వచ్చేసరికి సుజాత ఎంత ముద్దుగా కూర్చుందో చూడు, మంచం మీద కూర్చొని టీవీ చూసుకుంటా కూర్చున్నట్టుంది. ఇక ఇక ఈమెకు ఇక సీరియల్స్ ఉంటే చాలు, ఇక అత్త ఎక్కడన్నా పోని, మామ ఎక్కడన్నా పోని, మొగుడు ఎక్కడన్నా పోని, మంచిగా కూర్చొని టైం పాస్ చేస్తుంది. ఇక మధ్యాహ్నానికి ఏమని చేసిందో లేదో. ఒసేయ్ సుజాత, ఏ సుజాత, ఎవతది నన్ను సుజాత అని పేరు పెట్టి పిలవట్టే? ఏ సుజాత, ఏంది నన్ను అట్లా మాట్లాడుతున్నావు? ఎవతి గివతని మాట్లాడుతున్నావు? ఆ ఏమని పిలవాలి నేను మరి నిన్ను? అయ్యో అత్తమ్మ, నువ్వు అనుకోలేను, నేను ఇంకెవరో అనుకోని అట్లా అన్నా. వాయబ్బా, ఈ ముసలిది వచ్చిందా, కావాలని అన్న ఈ ముసలి నోరే అనిపించింది నాకు. కానీ ఇంక ఇప్పుడు ఈయనే మంచం మీద కూర్చొని ఉంటే ఇక నన్ను ఆరిపోసుకుంటది. నేను వచ్చినా కానీ లేవలేదు, మంచం మీద కూర్చుంది ముద్దుగా అని చెప్పి మందికి అందరికి చెప్పుకుంటది. ఎందుకైనా మంచిదే, ఇక దిగి నిలబడి మంచిగా మాట్లాడతా. మంచం మీద కూర్చొని కండ్లు నెత్తికెక్కినాయే నీకు, అందుకే ఇట్లా మాట్లాడుతున్నావు. పెద్ద చిన్న ఏది చూసుకోకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. చూసి చూసి మాట్లాడేది తెలియదా ఎవరు వచ్చిర్రో ఎందుకు పిలుస్తుర్రో అని? ఆ నోరికి ఎంత వస్తే అంత మాట్లాడతావా, ఎవతే గివతే అని మాట్లాడతావు నువ్వు. ఆ నేనంటే అత్తని ఒక మాట పిలిచినా, ఆ జర పిలిస్తే ఏమైంది నీకు? నీ సొమ్ము ఏమైనా పోతుందా అత్తమ్మ ఏంది అని పలుకొచ్చు కదా, ఎవ్వతే అని అంటావే నువ్వు. ఇక మంచము దిగబుద్ధి అయితలేనట్టుంది కోడలా మీకు. మంచం మీద కూర్చొని మంచిగా మాట్లాడుతుంది, ముద్దు ముద్దు మాటలు ఇడుస్తుంది. అయ్యో క్షమించత్తమ్మా, నువ్వు అనుకోలేదు, ఎవరో అనుకోని గట్ల పిలిచినా గంతే. ఇక మంది ఎవరో నన్ను అట్లా పిలిస్తే నేను ఎందుకు ఊరుకుంటా చెప్పు? నాకు తెలిసే సుజాత, నేనే పిలిచినా అని నీకు తెలుసు, అందుకే కావాలని సూర్లే అని అబద్ధం చెప్తున్నావు. రాని నీ మొగడు రాని మొగడు వచ్చినాక చెప్తా, మెత్తగా అవుతుంది నీ పని. ఈమెనేమో చక్కగా విలువదంట, నేను పిలిచేసరికి ఇక బాధ బాధ అవుతుంది, ఎక్కలేని బాధ పుట్టుకొచ్చి ఇక కొడుకు రాగానే కొడుకు చెప్తా అంటుంది, కోడలు గిట్లన్నది గట్లన్నది అని చెప్తా అంటుంది. చెప్పని మరి నేను కూడా చెప్తాను, ఒసే గిసే అని పిలుస్తుంది, మరి ఎవరో అనుకోవాలి నేను, మంది వచ్చి పిలిచిర్రు ఏమో అనేసి నేను అట్లా అన్నాను అని చెప్తాను నేను కూడా. ఏమైంది నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు అక్కడ మళ్ళీ ఏం చేస్తున్నావు? ఆ టీవీ కట్టే, ఏ టీవీ కట్టే ఫస్ట్ ఆ టీవీకి ఎంత ఎర్రై చూస్తున్నావు చూడు, టీవీ పిచ్చి గింతగానే ఉంటే మంచిది కాదే. ఓ దీనికి ఇట్లా అర్థమైందా? సరే పట్టు. పొద్దున లేవంగానే నా మీద అరుస్తా ఉంటది, ఇంక ఉన్న పని ఏముంది నీకు? ఇంకప్పుడే అయిపోయిందా అత్త మా పొలం కాడ పని? అప్పుడే ఇంటికి వచ్చినావు? ఏడైపోయింది, మంది తక్కువ అవుతుర్రు, ఇక జరాలీలని అడిగి పోదామని చెప్పి వచ్చిన. అట్లే జరా ఇంత టిఫిన్ ఇట్లా పెట్టిస్తే ఏమో తీసుకుని పోదామని వచ్చిన. ఏం చేస్తున్నావు ఏమో, ఊకే ఎవరో ఒకరు తక్కువ అవుతుర్రు, నువ్వు వస్తావేమంటే ఇంకా నువ్వైతే ఆ మంచమే దిగపోతివి. ఒక్కసారన్నా వస్తా అత్తమ్మ పొలం దిక్కని ఒక్కసారన్నా నీ నోట్లకించి వచ్చినా అదే?
అయ్యో ఏముందత్తమ్మా, నువ్వంటే గ పని చిన్న పని చేసిన దాని వాయే, ఇక నీకు ఆ పని మంచిగా అలవాటు ఉంది, నువ్వు చేస్తావు. నాకేమో అలవాటు లేకపాయే, వచ్చి నేనేం చేస్తా చెప్పు. ఇక ఒక పని చేయమంటే ఇంకో పని చేస్తే ఇంక అప్పుడు నువ్వు ఊరుకుంటావా? ఇంకా తిడుతూనే ఉంటావు నన్ను. అవసరమా నాకు ఆ బాధలు ఆ తిప్పలు? ఆ అవును మరి, నువ్వు జమీందారు ఇంట్లో ఊడితివాయే, నిన్ను ఇక నీకే పని తెలియదు. మేమేమో గిట్లా కష్టం చేసుకొని గిట్ల పెరిగినాము, అందుకని మాకు ఇవన్నీ తెలుసు. చల్ గాడిది, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఆ అందరూ గా గా వయసు నుంచి వచ్చిన వాళ్ళే. మా అమ్మోళ్ళ ఇంట్లో కూడా నేను కూడా ఏం పని ఏం చేయలేదు. అత్తగారింటికి వచ్చినాకనే గీ పనులన్నీ నేర్చుకున్నా. ఆ నీకేమైందే, నీకేం వచ్చింది చెప్పు? వచ్చి నేర్చుకునే తెలియదా? అత్త ఈ పని చూపి గా పని చూపి నువ్వు ఉన్నప్పుడే అన్ని నేర్చుకుంటా అన్న ఆలోచన లేదా అని నీకు? వాయబ్బా, గీ బర్రె నోటికి తగిలితే గివే మాటలు ఎప్పుడు ఏదో ఒకటి నన్ను అన్నదాకా పొద్దుపోదు. దీని నోటికి ఎందుకు తగులుతానో ఏమో సడన్ గా అట్లా ఇట్లా దాన్ని చూసి నేను సపడకాకుండా ఇంట్లో పోయి వండుకుని ఉంటే అయిపోతుండే బెడ్రూమ్ లా. ఇక గిదే లొల్లి పెట్టుకుంటది. ఈ అమ్మాయి ఏం చేస్తున్నా ఏమో. ఏందే గింతగానో మొత్తుకుంటుంటే గక్కడ వాళ్ళు ఏం చేస్తున్నావే నువ్వు? ఏం లేదత్తమ్మా, నీ గురించి ఆలోచిస్తున్నా, బాగా ఆకలి మీద ఉన్నట్టుంది, లోపల కాలుతున్నట్టుంది, అందుకే గింతగానం నా మీద అరుస్తున్నావు. ఏమన్నా వండి తీసుకొస్తున్నా తింటావా? అవును, ఇక నువ్వు చేసే చేష్టలకు నాకు కాలుతుంది, అది కాలినప్పుడు అరుస్తా, అరిస్తే ఇంకా ఆకలైనట్టేనా నాకు?
ఏ ఏంది మల్లమ్మ ఎంతసేపు అవుతుంది ఎదురు చూడబట్టి, రెండు గానికి వచ్చింది ఇంకా పొలం కాడికి ఇంత టిఫిన్ పట్టుకొస్తేమంటే పట్టుకురాలేదు. ఏం చేస్తే ఇక నేను పని మీద పోయినప్పుడు ఆ పని కాడికి మళ్ళా నేను పోయి చేసుకునేదాకా గానే కాదు, ఇక కనీసము ఇంత టిఫిన్ అన్న పట్టుకొస్తావేమో అంటే ఏందే ఇంటికాడనే జరిగినావు నువ్వు కూడా.
అయ్యో ఎందుకు వచ్చినవే నువ్వు? ఇక గా టమాటా తోటలా మంది తక్కువ అయ్యిర్రు, జరా ఎవరినైనా తీసుకోపోదామని నేను ఇంటికి వచ్చినా, ఇంక అట్లనే టిఫిన్ పెట్టుకొని తీసుకొద్దామని అనుకుంటానే ఉన్నా, నువ్వు అంతలోనే వచ్చినావు. నువ్వెందుకు వచ్చినావయ్యా చెప్పు.
అరే ఏం మాట్లాడుతున్నవే, పొద్దున ఒక బుక్క తినకుండా పోయినా ఉట్టి నీళ్ళు తాగి ఆడ పొలంలో ఎంతసేపు ఉంటా, రెండు గానికి వచ్చింది ఇంకా నాలుగు మెతుకులు మెతుకులు పట్టుకురాకపోతివి నువ్వు తిందామంటే ఎంతసేపు చూడాలి? ఏమమ్మా కోడలామె ఏమన్నా కొట్టినావా లేదా ఇట్లనే మమ్మల్ని పసులు పెడతావా నువ్వు?
ఆ ఏం చెప్తా తీయ అయ్యా, మీ కోడలికి ఏం చెప్తాము మనము? మంచిగా మంచం మీద కాలు మీద కాలు వేసుకొని ఊపుకుంటా టీవీ చూసుకుంటా కూర్చుంది. ఇక అత్త మామ తిన్నరా లేదా అన్న ఆలోచన మీ కోడలుకుంటే ఇక బాగానే ఉండు. వాయబ్బా, మా అత్త మామ దగ్గర నన్ను బుక్ చేస్తుందిగా, ఊకేనంటే కూర్చుంటే కదా, అప్పుడే లేచేది ఉంటే నేను. అయ్యో మామయ్య, పొద్దున్నే వంట చేసిన ఉంది, బాక్స్ పెట్టిస్తా. ఇప్పుడు అత్త రాగానే గదే అడిగిన నేను, పెట్టియనా తీసుకుపోతావా అని అడిగినా, కానీ అత్తనేమో నన్ను తిట్టుకుంటూనే నిలబడిపోయింది, నేను చెప్పేది కూడా వింటలేదు. నువ్వెప్పుడు చెప్పినవే నాకు? అయ్యో చెప్పిన అత్తమ్మా, నువ్వు నన్ను తిట్టుట్లా చాలా బిజీగా ఉన్నావు, అందుకే నీకు వినిపించనట్టుంది. సరేలే ఏదైతే ఏముంది, ఇక మామ కూడా వచ్చింది కదా, ఇద్దరికి అన్నం పెట్టుకొస్తా, కూర్చొని తినుర్రి.
సరే పో అమ్మ పో, నాకు చాలా పని ఉంది పొలం కాడ పోతా. ఇలా దీనికి నమ్ముకుంటే బాక్స్ కట్టుకురాకపాయే. పొద్దున జర పొద్దున్న లేచి ఇక మంచిగా రేపు ఇంత టిఫిన్ కట్టి అమ్మ, ఇక ఇది తీసుకొచ్చేసరికి చాలా టైం పట్టేటట్టుంది, పొద్దుడికి మంచిగా కట్టు.
సరే మామ, ఇప్పుడు తిననీక తీసుకొస్తా ఉండు.
వాయబ్బా, ఈ రోజన్నా కూలికోవాలి, ఇక కష్టమయ్యేటట్టుంది. గివాకిలోకి దబదబ నీళ్ళు కొట్టేసి ఇంత వండుకొని తినేసి పోవాలి. ఇక ఏం చేస్తాము, చాలా కష్టం అవుతుంది. ఏదన్నా పని అన్న దొరికితే బాగుండు అంటే నెల జీతం దొరకలేదు. ఇక ఏం చేస్తాం, కాలక్షేపం చేయాలి, పాటలు పాడుకుంటా అన్ని మర్చిపోయి పనులు చేసుకోవాలి. వస్తాడు నారాజు ఈ రోజు, తానే వస్తాడు నెలరాజు ఈ రోజు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది.
అమ్మా
ఎవరబ్బా గీనా నన్ను పిలుస్తున్నాడు? ఆ ఏందయ్యా చెప్పు, ఏంది?
ఇగో ఈడ ఊరి చివరలా రంగమయ్య ఇల్లు ఉంటదంట, ఏడుందమ్మా?
ఓ గరంగమే ఇంటికి వచ్చినారు, అమ్ముతన్నటోడు గాయనేనా?
ఏమమ్ముతున్నాడు?
అయ్యో బలెర్రు మీరు, గదే ఇల్లు అమ్ముతాను పెట్టింది గాయన అంటున్నావు కదా.
ఆ అవునమ్మా, గాయనే గాయనే. నువ్వు అమ్ముతారు కదా అంటే ఏమమ్ముతుర్రా అని నేను అనుకుంటే భలే చెప్తున్నావు, భలే గమ్మత్తుగా మాట్లాడుతున్నావుగా నువ్వు. ఏ పేరు నీ పేరు?
ఏమయ్యా ఎవరు నువ్వు? నువ్వొచ్చి నా ఇంటికాడికి వచ్చి నా పేరు అడుగుతున్నావు. ఆ నా ఊరికొచ్చి నా పేరు అడుగుతావా నువ్వు? నువ్వెవరో ముందు నీ వివరాలు చెప్పు మాకు.
నేను పట్నం నుంచి వచ్చిన, నా పేరు రాజాద్రి. ఇక గ బంగ్లా కొందామని వచ్చిన, గ రంగయ్యల బంగ్లా కొందామని వచ్చిన, అమ్మనిక పెట్టిండని తెలిసింది, ఇక అందుకే వచ్చిన.
అరే రే గట్ల చెప్పు మరి, గట్లా వివరిస్తే తెలుస్తుంది. మేము ఎవరైనా గిట్లొచ్చి మమ్మల్ని అడగబట్టే మా ఊర్లోకి వచ్చాని మేము అనుకుంటున్నాము. సరే సరే పటు, ఇంక ఇప్పుడు అది కొన్నావంటే మా ఊరు ఆయనవే అవుతావు నువ్వు కూడా. ఇగో గట్ల ఎదురుగా స్ట్రేట్ గా పోయినాక అక్కడ మరలు మరలితే కుడి దిక్కు మళ్ళీ కుడి దిక్కు మళ్ళీనాక కొంచెం ముంగట్టుపోతే గరంగమయ్య బిల్డింగ్ వస్తుంది చూడు, గదే ఇల్లు.
అబ్బా అడ్రస్ కూడా భలే చెప్పినావు కదమ్మా.
ఆ మా ఊర్లో మరి గా రోడ్లు గా మాత్రం అర్థం కావా ఏంది? ఎప్పటి నుంచో ఉంటున్న అయితివి, మా ఊరు మాకు తెలియదా ఎట్లా?
అరే ఏందమ్మా మాటికి మాటికి మా ఊరు మా ఊరు అంటావు. ఇప్పుడు నేను ఆ బంగ్లానే ఉంటున్నా, ఇక నా ఊరు కూడా అవుతుంది కదా. ఇక అదేదో మంచిగా మన ఊరు అని మాట్లాడొచ్చు కదా నువ్వు. అరే భలే గడిసి పిల్లలాగా ఉన్నావు కదా నువ్వు, భలే ఉన్నావు.
ఆ మళ్ళీ ఏమనుకుంటున్నావు? అనిత ఒక్కటే పీస్ హైబ్రిడ్ పిల్ల.
బాయ్ అబ్బా భలే ఫన్నీగా మాట్లాడుతున్నావుగా నువ్వు. ఈ ఈమె పేరు అనితనా? భలే బాగుంది, నాకు పడతతో ట్రై చేయాలా ఇట్లాగో ఇంటికి వచ్చినాక. పోతుంటే వస్తుంటేనే ఆయా ఇల్లు ఇక మంచిగానే ఉంది, అందంగా ఉంది, మంచిగానే సోప్ టాప్ తయారయ్యింది. ఇంత పొద్దున కూడా బకీటు జగ్గు పట్టుకుని ఎంత అందంగా నిలబడ్డది. సరే అనిత, నేను పోయొస్తా, మళ్ళీ వస్తాలే, మాట్లాడుకుంటా పోతా.
సరే సరే పో పో.
ఏ గీమతోటి ఎట్లయినా సరే ఇద్దరు మాటలు కలపాలి, భలే ముద్దుగా మాట్లాడుతుంది, మంచి ఫన్నీగా మాట్లాడుతుంది ఇక అన్నట్టు ఒక మాట అడగాలి మీకు అనిత.
ఏందయ్యో దగ్గరకు వచ్చినోడు మాట్లాడు, జర్రంతా దూరం ఉండి మాట్లాడు.
ఏ ఏమైంది, ఒక్కరుళ్ళమే అవుతున్నాము గట్లా చేస్తున్నావు, దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏమైంది నీతో?
ఫస్ట్ ఏందో నీ పని చెప్పు, చెప్పి ఓ నీ పని ఏందో చూసుకోపో.
ఏ కాదనిత, జరా బిల్డింగ్ అంతా కడగాలి, క్లీన్ చేయాలి, మళ్ళీ ఇక అది కొన్నాక ఇక కొద్ది అంత బ్యాలెన్స్ ఉంది కట్టేసిపోయి ఇక సామాన్ అంతా తెచ్చుకుందామని చూస్తున్నా. ఇక నేనేమో ఊరికి కొత్త, ఇక లోపలికి వస్తుంటే ఈ ఊర్లోకి ఎవ్వరు కనిపించలేదు, ఫస్ట్ కనిపించిన వ్యక్తివి నువ్వే, జరా ఏమన్నా సాయం గిట్లా చేస్తావా అని అడుగుతున్నా.
ఓ గట్లనా, సరే సరే పాటు, నాకు తెలిసిన వాళ్ళు మస్తు మందుర్రు, ఇక ఎవరినైనా పంపిస్తా పాటు.
అయ్యో అనిత ఏమనుకోకు, జర నువ్వంటే పరిచయమైన నాకు, ఇక వాళ్ళు ఎవరో కొత్తలు నాకంత తెలియదాయే, జరా నువ్వే వచ్చి చేయరాదు జర పని.
అయ్యో రాజాద్రి సారు గారు, మీకు పని కావాలి గంతే, వాళ్ళతో ముచ్చటేం అవసరం నీకు, నేను పంపిస్తా వాళ్ళని, పని చేయించినాక పైసలు ఈ చాలు, మంచి సంతోషంగా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు.
సరే గాని గాళ్ళతో పాటు నువ్వు కూడా రారాదు, ఎందుకట్లా? నీకు కూడా పైసలు ఇస్తా జరరా.
ఏ ఊకో సారు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు పనికి పోయేది ఉంది, దబదబ ఇంట్లో పని చేసుకొని పనికోవాలి, నాకేడైతుంది కాదు, పో పో.
ఏ అనిత గట్ల మాట్లాడకు, జరా నీ పనంతా చూసుకున్నాక సాయంత్రం ఫ్రీ అయినాకనే రా మా ఇంటి దిక్కు. నేను ఏమంటున్నా అంటే నీకు పనికొయిన కాడ పైసలు వస్తాయి, ఇంకా నా దగ్గర కొంచెం పని చేస్తే ఆ పైసలు కూడా వస్తాయి, నీకు రెండు మూడు రోజుల పైసలు వెనక పడతాయి కదా మంచిగా, గట్లని చెప్తున్నా. ఇంకెవరినో తోలుకొని వస్తా అంటున్నావు కదా, వాళ్ళు నువ్వు ఇద్దరు కలిసి చేసుకుంటారు కదా మంచిగా అని చెప్తున్నా గంతే.
సరే సారు పో మరి, నేనైతే తోలుకొని వస్తా కానీ సాయంత్రము ఇక జరా లేట్ అవుతుంది పనికించి వచ్చినాక మళ్ళీ గిట్ల అయింది గట్ల అయింది పైసలు ఇయ్యను తక్కువ ఇస్తాను అని మాట్లాడొద్దు, రేపిస్తా మాపిస్తా అనొద్దు, నాకు మళ్ళీ ఇయ్యాలనే ఇయ్యాలే పని అయిపోగానే.
సరే అమ్మా ఇస్తా కానీ రండి మరి. అబ్బా అట్టిట్లా చేసి గిమెని ఒప్పించిన భలే బాగుంది, ఈమెతో రోజు మాట్లాడేటట్టు చూసుకోవాలిగా, మస్తుంది ఈమె, ఎట్లయినా సరే పటాయించాలి.